హలో అండి, ఈరోజు మనం చుక్కకూర పప్పు చేసుకుందామండి. దీనికి కావాల్సిన చుక్కకూర తెచ్చుకున్నాం కదా. అయితే ఈ చుక్కకూరకి ఈ బ్రాంచెస్ ఇలా పెద్దగా ఉంటే అవి తీసుకోండి, మిగతా కాడలు సన్నగా ఉంటే అవి కూడా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుందాం ఫస్ట్. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఇంత పెద్ద గిన్నె తీసుకోండి, అందులో వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కుందాం. ఎందుకంటే ఆకుకూరను ఎప్పుడూ కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి కందిపప్పు తీసుకోండి. కందిపప్పును కూడా బాగా కడుక్కుందాం. బాగా కడుక్కుని సరిపడినంత వాటర్ వేసుకున్నాం కదా, అంటే కందిపప్పు ఎంత తీసుకుంటారో దానికి డబల్ వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ చుక్కకూరని చక్కగా ఇందులో వేసుకుందాం. ఇందులోనే ఒక 4 పచ్చిమిరకాయలని ఇలాగా పొడుగ్గా కోసుకుని అందులో వేసుకుందామండి. ఇది చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో టమాటా కానీ చింతపండు కానీ ఏదీ వేసుకోవసరం లేదు. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 విజిల్స్ రానిద్దామండి. 3 విజిల్స్ రానివ్వండి, మళ్ళీ తర్వాత వద్దాం. 3 విజిల్స్ అయిపోయినండి. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుని బాగా మెదుపుకుందాం. ఉప్పు వేసి కలుపుకున్నామండి, బాగా సరిపోయింది. ఇక్కడే మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు మనం పోపు వేసుకుంటాం. పోపేనండి అసలైన పదార్థం, పోపులోనే మహత్యం ఉంది. పోపు ఎలా వేస్తానో ఒకసారి చూడండి. ఇప్పుడు మనం పోపు వేసుకుంటున్నామండి. పోపులో ముందుగా ఆవాలు వేసుకుందాం. అవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి తెంపుకుని వేసుకున్నామండి. అలాగే ఇందులో కచ్చాపిచ్చాగా దంపుకున్నటువంటి వెల్లుల్లిపాయ, అవి వేగిన తర్వాత కరివేపాకు, పోపు బాగా వేగింది కాబట్టి ఇప్పుడు ఇందులో మన పప్పు చుక్కకూర వేసుకుంటున్నామండి. ఇప్పుడు చక్కగా దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా సార్, కదండి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకుందాం. అద్భుతమైనటువంటి చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. దీన్ని రైస్తో ఆర్ చపాతీలతో తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. Please try.